ఈ మధ్య కాలంలో చాలా ట్రెండింగ్లో ఉన్న ఇంకొక ట్రీట్మెంట్ ఐవి డ్రిప్ ట్రీట్మెంట్స్. ఈ ఐవి డ్రిప్స్ కూడా మనం ప్రీవియస్గా కొన్ని వీడియోస్ డిస్కస్ చేశాను. ఎవరు చేయించుకోవాలి ఐవి డ్రిప్స్, ఎవరు దీనికి ఎలిజిబుల్ క్యాండిడేట్స్, అందరూ చేయించుకోవచ్చా లేదంటే ఎవరికైనా కొంత ఇండికేషన్స్ ఉన్న వాళ్ళే చేయించుకోవాలా? ఈ ఐవి డ్రిప్స్ అనేది బేసిక్గా మనం కొన్ని రకాల ఫార్ములేషన్స్ని, కొన్ని వైటమిన్స్ని, కొన్ని మినరల్స్ని, కొన్ని ట్రేస్ ఎలిమెంట్స్ని, కొన్నిసార్లు డీటాక్స్ ప్రొడక్ట్స్ని మనకు అవసరాన్ని బట్టి కొంతమందికి యాంటీ ఏజింగ్ మెడిసిన్స్ కూడా కలిపి త్వరగా రిజల్ట్స్ ఎవరికైతే రావాలని ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఐవి డ్రిప్ అనేది చాలా సింపుల్ సొల్యూషన్. లాంగ్ టర్మ్ నాకు రిజల్ట్ రావడానికి టాబ్లెట్స్ అనుకుంటుంది మీరు యూజువల్గా అట్లీస్ట్ ఫ్యూ వీక్స్ పడుతుంది మనకు డెఫిషియన్సీ సెట్ అవ్వడం కానీ, మన బాడీలో అబ్జార్బ్ అయ్యి మనకి బయట కనపడటానికి కానీ. వేరేజ్ ఈ ఐవి డ్రిప్స్లో ఇన్స్టెంట్ అంటే చాలా త్వరగా రిజల్ట్స్తో పాటు మనకేమైనా గట్లో అబ్జార్ప్షన్ ఇష్యూస్ ఉన్నా కూడా మనం బైపాస్ చేస్తున్నాం కాబట్టి మినరల్స్, వైటమిన్స్ మనకు కరెక్ట్గా బాడీకి కరెక్ట్గా రీచ్ అవుతాయి. సో ఎవరికైతే గట్ ఇష్యూస్ ఉన్నాయో, ఫాస్ట్ పేస్ లైఫ్లో నేను వన్స్ ఆర్ ట్వైస్ మంత్ నేను స్పేర్ చేయగలుగుతాను, ఒక 20-30 మినిట్స్ స్పేర్ చేయగలుగుతాను, మిగతా టైం నాకు కుదరదు, వాళ్ళు కూడా మనం ఈ ఐవి డ్రిప్స్ తీసుకోవచ్చు. తర్వాత బాగా డెఫిషియన్సీస్ ఉండి ఓరల్ ట్రీట్మెంట్స్లో టైం ఎక్కువ పడుతున్నప్పుడు టైం కట్ షార్ట్ చేయడం కూడా మనం ఐవి డ్రిప్స్ వాడతాము. సో గట్, బిజీ పీపుల్, తర్వాత ఫాస్ట్ రిజల్ట్స్ కోసం, ఈ మూడింటి కోసం కూడా, ప్లస్ బెటర్ బయో అవైలబిలిటీ, మనం ఇచ్చిన పర్సంటేజ్ ఆఫ్ మెడిసిన్లో ఎంత మెడిసిన్ మనకు బాడీలో అబ్జార్బ్ అవుతుంది, బయో అవైలబిలిటీ కూడా మనకు ఐవి డ్రిప్స్లో హై ఉంటుంది. మెటబాలిజం స్లో ఉన్నా, ఎనర్జీ లో ఉన్నా, త్వరగా ఫెటీగ్ వచ్చి టైర్డ్ అయిపోతున్నా, మీరు ఇమ్యూనిటీ ఇష్యూస్లో ఉంటే కూడా, are auto immune disease ఎక్కువ ఉన్నాయి, మీకు ఇమ్యూనిటీ బూస్టర్స్ కావాలి, వాటందరిలో కూడా వాళ్ళకు కూడా. తర్వాత కొన్ని రకాల వెయిట్ లాస్ మెడిసిన్స్, కొన్ని రకాల anti ageing medicines, so multiple formulations ఉన్నాయి మనకు ఐవి డ్రిప్లో. మీ పర్టికులర్ నీడ్ని బట్టి, మీ పర్టికులర్ టైం షెడ్యూల్స్ని బట్టి మనం వీటిని షెడ్యూల్ చేయగలుగుతాం. యూజువల్గా అవసరాన్ని బట్టి కొన్నిసార్లు వీక్లీ వన్స్, కొన్నిసార్లు ట్వైస్ ఎ మంత్, కొన్నిసార్లు వన్స్ మంత్లీ, బేస్డ్ ఆన్ మీ అవైలబిలిటీని బట్టి, మీకున్న కన్సర్న్స్ బట్టి మనం వాటిని టైలర్ చేయగలుగుతాం. సో ఎవరైనా క్విక్ రిజల్ట్స్ కోసము త్వరగా మనకు ఎన్హాన్స్మెంట్ రావాలి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఐవి డ్రిప్స్ అనేది మంచి సొల్యూషన్. ఇది చాలా సేఫ్. మీరు ఇంట్లో ట్రై చేసినప్పుడు కొన్నిసార్లు ఎలర్జిక్ రియాక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ది క్లినిక్స్లో కానీ మెడికల్ సూపర్విజన్లో తీసుకుంటే కొంతమందిలో అంటే 1 in 100లో ఏదైనా రియాక్షన్ వచ్చినా కూడా మనం వెంటనే దాన్ని కాంట్రాక్ట్ చేయగలుగుతాం. సో ఇది మీరు సూపర్విజన్లో చేయగలిగితే మంచిది. సో ఇలాంటి ఐవి డ్రిప్స్ గురించి కానీ, మీ మెటబాలిక్ ఇష్యూస్ ఉన్నా, వేరే మనం డిస్కస్ చేసిన ఇలాంటి సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఒకసారి రీడిఫైన్ కస్టమర్ కేర్ కన్సల్ట్ చేస్తే మీకున్న కన్సర్న్స్కి, మీ ప్రాబ్లమ్కి కరెక్ట్గా సొల్యూషన్ ఇవ్వగలుగుతాం.